పెయింటింగ్ అయితే మీరు ఫోన్లో చూసేదానికి దగ్గర వచ్చి చూసేదానికి చాలా అంటే చాలా తేడాగా ఉంది. చాలా పెద్దది అన్న షెడ్లో ఈ విగ్రహం. ఇది వచ్చేసి థర్టీన్ ఫీట్స్ అయితే ఉంది.
కొన్ని విగ్రహాల ప్రైజులు అయితే నాకు తెలిసాయి, అవి మీతో నేను షేర్ చేసుకుంటాను.
రెండు విగ్రహాలు అయితే అన్న షెడ్లో అయితే అవైలబుల్. చూపిస్తాను లోపలికి వెళ్ళి చూద్దాం. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనమైతే చంద్రన్న షెడ్ దగ్గర అయితే ఉన్నాము. చాలా పెద్దది అన్న షెడ్లో ఈ విగ్రహం. ఇవైతే ఒక టూ డేస్లో అయితే పెయింటింగ్ అయితే వేస్తా అన్నారు. అవి లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను చూడండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు చంద్రన్న షెడ్లో అయితే కొన్ని మోడల్స్కి అయితే డెమో పీస్ అయితే పెయింటింగ్ అయితే వేశాడు. అవి చూపిస్తాను. లోపల అన్న దగ్గర పెయింట్ పడకముందే చాలా వరకు అయితే విగ్రహాలు అయితే కొన్నారు చాలా మంది. అవి కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఒక రకం అయితే ఉంది అన్న షెడ్. ఎన్ని రకాలు ఉన్నాయో అవి కూడా చూపిస్తాను. పెయింటింగ్ అనేవి మాత్రం చాలా తక్కువ, కానీ మొత్తం సేల్ అయిపోయాయి అన్న దగ్గర. చూపిస్తాను లోపలికి వెళ్ళి చూద్దాం. పెయింటింగ్ అయితే మీరు ఫోన్లో చూసేదానికి దగ్గర వచ్చి చూసేదానికి చాలా అంటే చాలా తేడాగా ఉంది. ఇక్కడ కూడా చూడొచ్చు, ఒరిజినల్ పంచ అయితే కట్టడం జరిగింది, సెట్ అయ్యింది మొత్తం. అలాగే ఇది వచ్చేసి థర్టీన్ ఫీట్స్ అయితే ఉంది. నందుల మీద అయితే అటు సైడ్ ఇటు సైడ్ మనకైతే విగ్రహం అయితే అవైలబుల్గా ఉంది. మొత్తం లోపలికి అయితే అవే ఉన్నాయి.
ఇవి వచ్చేసి అన్ని చిన్న విగ్రహాలు. వీటిలో మూడు రకాలు అయితే ఉన్నాయి. మూడు రకాలు అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే సైడ్ అయితే ఫోటోలు అయితే పెడతాను. అలాగే ఫస్ట్ విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహం అయితే సేల్ అయిపోయినాయి మొత్తం. ఈ రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి ప్రజెంట్. ఇది ఇందాక చూపించినది. కొన్ని విగ్రహాల ప్రైజులు అయితే నాకు తెలిసాయి, అవి మీతో నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి ఈ షెడ్ అడ్రస్ తెలుసుకున్నాము. సినాప్ దగ్గర నుంచి సిఆర్సి ఫ్యామిలీ రెస్టారెంట్ పక్కలో అయితే ఈ షెడ్ అయితే అడ్రస్ అయితే ఉంది. లోపలికి ఫస్ట్ చూ ఫస్ట్ ఇలా ఉండింది. సైడ్ అయితే మీకు పెడుతున్నాను చూడండి ప్లే ఇలా అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అన్ని పట్టలతో కప్పేసి మనకి ఈ షెడ్ అయితే అవైలబుల్గా ఉంది. లో చిన్న విగ్రహాల కాస్ట్ వచ్చేసి చెప్తా ఉన్నాను కదా, నేను చెప్పినవే రేట్లు అయితే కాదు, పండగ దగ్గరకు వచ్చి కాస్ట్ అయితే పెరుగుతుంది. ఫస్ట్ విగ్రహం అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. ఇంకో విగ్రహాలు అయితే ఉన్నాయి. ఒకటి పద్నాలుగు వేలు, పదమూడు వేలు, పన్నెండు వేలు ఇలా అయితే ప్రైస్ చెప్తున్నాడు అన్న.
లోపల అయితే ఏడు రకాలు ఉన్నాయి. ఏడు రకాలు ఒకసారి పిక్ అయితే వేస్తాను చూడండి. ఇక్కడ అలాగే అయితే రెండు విగ్రహాలు పెద్దవి అయితే ఉన్నాయి. అవి కూడా ఒక సైడ్ పిక్ అయితే పెడతాను. ఒక టూ డేస్లో అయితే ఫినిషింగ్ అయితే ఇస్తారు. అవి వీడియో చివరిలో పెడతాను చూడండి. అయితే తొమ్మిది రకాల విగ్రహాలు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇది అయితే ఒక ఫోటో వేస్తాను చూడండి ఇటు సైడ్. ఇవైతే మొత్తం సోల్డ్ అవుట్. అలాగే అటు సైడ్ చివరి ఉండి ఇది కూడా, అది కూడా ఒక పిక్ అయితే పెడతాను చూడండి ఒక సైడ్. మొత్తం అవి కూడా సోల్డ్ అవుట్. ఈ రెండు విగ్రహాలు అయితే అన్న షెడ్లు అయితే అవైలబుల్గా అయితే లేవు, ఉండేవన్నీ అయిపోయినాయి. ఇంకొకటి ఇవి, అలాగే ఈ నందుల మీద ఉన్నది ఎదురుగా మన బ్యాక్ సైడ్ అయితే ఉంది కదా, ఈ విగ్రహం అయితే మొత్తం అయితే ఉన్నాయి.
అయితే ఉన్నాయి. లాస్ట్లో పెద్దవి చూపిస్తాను చెప్పాను కదా, ఇది ఒకటి, అలాగే ఇంకొకటి ఇది బ్యాక్గ్రౌండ్ వితౌట్ బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవి పెయింట్ పన్న ఇలా అయితే పెయింట్ వస్తుంది అని నిన్న చెప్పాడు. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye friends.